హాయ్ అండి, చామంతి ప్లాంట్స్ అన్నీ రీపోటింగ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఇవి కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు చిగురు అనేది వస్తుంది. కట్ చేసుకునేవి కూడా నేను షార్ట్ వీడియోలో పెట్టాను, చూసే ఉంటారు మీరు. ఇప్పుడు అన్నీ చిగురు పట్టినాయి అన్నమాట. మనకి చామంతి ప్లాంట్ ఎన్నిసార్లు పెట్టుకున్నా బ్రతకాలంటే మీరు రీపోటింగ్ చేసుకున్న తర్వాత నీడను పెట్టుకోండి. నీడను పెట్టుకున్న తర్వాత ఓ ఫోర్ డేస్ దాకా ఉంచేసుకోండి. తర్వాత మనకి లీవ్స్ వాడిపోయి ఉన్నాయా లేకపోతే హెల్తీగా ఉన్నాయా తెలుస్తుంది కదా, అప్పుడు ఎండకి పెట్టుకుంటూ ఉండాలన్నమాట. బాగా మరీ ఎండగా పెట్టద్దు, ఎండ తగలాలి కానీ లైట్గా ఎండ తగిలితే మంచిది. బాల్కనీలోని అలా పెట్టుకుంటే మీరు హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. సాయిల్ చూసుకోవాలి, సాయిల్ ఎక్కువ వాటర్ వేసేయకూడదు. మనం చేయి పెట్టామంటే కొంచెం తడి తలగాలి కానీ మరీ మన హ్యాండ్కి వాటర్ తగిలేలాగా వేయకూడదు అన్నమాట. వాటర్ వాటరింగ్ చూసుకోవాలి. వాటరింగ్ ఎక్కువైందనుకోండి లీవ్స్ అనేవి ఎల్లో అయిపోతాయి. అదే వాటరు మీరు వేయకుండా ఉన్నారనుకో అది కూడా అదే ప్రాబ్లం ఉంటుంది అన్నమాట ప్లాంట్కి. అవి కూడా లీవ్స్ ఎల్లో కిందనే ఉంటుంది, రెండిట్లకి ఒకేలా ఉంటుంది అన్నమాట. సాయిల్ చూసుకుంటూ ఉండాలన్నమాట మీరు ఫస్ట్. చామంతి ప్లాంట్ మీరు కటింగ్స్ పెట్టుకున్న హెల్తీగా పెరుగుతాయి, అలానే ప్లాంట్స్ పెట్టుకున్న కూడా హెల్తీగా పెరుగుతాయి. నేను ఉంచుకోండి ఫస్ట్ మీరు పెట్టుకునేటప్పుడు. ప్లాంట్ రీపోటింగ్ చేసిన కటింగ్స్ అయితే మీరు ఇసుకలు అయితే బాగా వస్తుంది. కొంచెం ఇసుక మట్టి కలిపి పెట్టుకున్నారనుకో బాగా వస్తుంది. నీడకే ఉంచండి, కాకపోతే గాలి తరగాలి కానీ.